Welcome to Star nine News.
దిక్కు తోచని స్థితిలో తహసీల్దార్ కార్యాలయం ముందు వికలాంగ రైతు పెట్రోల్ బాటిల్తో ఆత్మహత్య చేసుకుంటానంటూ యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట తహసీల్దార్ కార్యాలయం ముందు హల్చల్ చేసిన ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. మండలంలోని నీర్నేముల గ్రామానికి చెందిన బోయిని అంజయ్య వికలాంగ రైతు తన వ్యవసాయ భూమిని సర్వే నెంబర్ మూడు వందల నలభై ఆరుని కొంతమంది వ్యక్తులు ధనబలం, అధికార బలంతో తమ వ్యవసాయ భూమిలో నాటుకున్న కడీలను అక్రమంగా విరగొట్టి నానా ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత కొంతకాలంగా తహసీల్దార్కు, ఎస్ఐకి ఎన్నో మార్లు వినతి పత్రం ఇచ్చినా స్పందించకపోవడంతో రైతు పెట్రోల్ బాటిల్తో తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపట్టి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. వెంటనే స్థానిక ఎస్ఐ పి మల్లయ్య స్పందిస్తూ రైతు భూమిలో కడీలు విరగొట్టిన వారిపై వెంటనే కేసు నమోదు చేస్తామని రైతుకు హామీ ఇస్తూ రైతును నచ్చజెప్పి నిరసన విరమింపజేశాడు. తహసీల్దార్ లాల్ బహదూర్ మాట్లాడుతూ సోమవారం వరకు రైతు సమస్యను పరిష్కరిస్తానని రైతుకు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు రైతుల పక్షాన నిలబడుతూ తమ భూములు కాపాడాలని పలువురు రైతులు డిమాండ్ చేస్తున్నారు.
చూపించింది. చూపిస్తే అదంతా నాదే అని ఆడలు ముగ్గురు కడలు నిలబడి ఇవాళ నాటుతుంటే కడలు నిలబడి
ఎంఆర్ఓ చెప్పినావా? ఎంఆర్ఓ చెప్పినావా?
చెప్పి
ఎన్ని రోజుల కింద చెప్పినావు?
నేను
ఏమన్నాడు ఎంఆర్ఓ గారు?
నాటుకుంటాడు, నాటుకోమన్నాడు. పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు కూడా అది వచ్చి వీళ్ళు మళ్ళీ ఇక్కడ రాగానే నాలుగు కడలు ఏమంటే అవి కూడా గోడ ఊపిండ్రు కింద.
మళ్ళీ పోయిరా స్టేషన్ పోయిరా? మళ్ళీ మళ్ళీ పోయిరా స్టేషన్కి?
పోయినాం.
ఏ ఊరు మీది?
మీరు
ఈర్నంలో.
ఎస్ఐ ఎస్ఐ అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్న ఎస్ఐ, అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్న ఎస్ఐ, అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతున్న ఎస్ఐ, కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలంటే వెంటనే కడీలు విరగొట్టిన వారిని వెంటనే, కడీలు విరగొట్టిన వారిని వెంటనే, కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే, కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే. వికలాంగుల భూమిని కాపాడలేని ఎస్ఐ, మా కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే, మా కడీలు విరగొట్టిన వారిని వెంటనే, మా కడీలు విరగొట్టిన దుర్మార్గులను వెంటనే. ఎంఆర్ఓ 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 రెవెన్యూ హక్కులను కాపాడలేని లంచగొండి తహసీల్దార్, రెవెన్యూ హక్కులను కాపాడలేని లంచగొండి తహసీల్దార్, రెవెన్యూ రాళ్ళను కాపాడలేని ఎస్ఐ. ఎంఆర్ఓ నిర్లక్ష్య వైఖరి, ఎంఆర్ఓ నిర్లక్ష్య వైఖరి, ఎంఆర్ఓ నిర్లక్ష్య వైఖరి, కాపాడలేని ఎంఆర్ఓ, రైతు భూమిని కాపాడలేని ఎంఆర్ఓ, రైతు భూమిని కాపాడలేని ఎంఆర్ఓ, రైతు భూమిని కాపాడలేని ఎంఆర్ఓ, లంచగొండి ఎస్ఐ, లంచగొండి ఎస్ఐ, లంచగొండి ఎస్ఐ, కడీలను నాటినా పట్టించుకోలేని ఎస్ఐ, కడీలను బాతినా పట్టించుకోలేని.